సో ఏపీలో మరో రెండు వేల కోట్లు అప్పు తీసుకున్న ప్రభుత్వం.
టేస్ట్ చేసేది చేయలేదు.
వాస్తవంగా మనం చూసుకున్నట్లయితే జిల్లా మనకి క్షమించాలి, జీతాలు చెల్లించడానికి, జీతాలు పెన్షన్లు చెల్లించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ లోన్లు అయితే తీసుకుంటూ ఉంటుంది అన్నమాట, రుణాలు అయితే తీసుకుంటూ ఉంటుంది. అయితే చాలామందికి ఇంకా పెన్షనర్లకు ఇంకా డబ్బులు అయితే రాలేదని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం తీసుకుంటే బుధవారం సాయంత్రం ఇక్కడికి బుధవారం సాయంత్రం గురువారం అయితే వస్తాయి అనుకున్నారు. సో అయితే మనకు రావడం అయితే లేట్ అయిందనమాట ఖజానాకు అయితే రావడానికి. ఈ రెండు వేల కోట్లతోటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజెంట్ పెన్షనర్లకు సంబంధించి ఎవరికైతే ఇంకా ఫిబ్రవరికి సంబంధించి ఫిబ్రవరి ఒకటికి సంబంధించి అయితే ఒకటో తారీఖునిచ్చే జనవరికి సంబంధించి జీతాలు ఏవైతే ఉన్నాయో ఆ జీతాల పెన్షన్లు అయితే జమ చేయడానికి అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల కోట్లు అయితే సమీకరించిందనమాట. ముఖ్యంగా సెక్యూరిటీల వేలంలో పాల్గొని డబ్బులు అయితే తీసుకుంది. వెయ్యి కోట్లు ఇరవై ఏళ్ల కాల పరిమితితో తిరిగి చేర్చేలా, అదేవిధంగా మరో ఐదు వందల కోట్లు పద్నాలుగు పదిహేను సంవత్సరాల కాల పరిమితి తిరిగి చెల్లించేలా రుణం అయితే పొందింది. దీంతో ఒక్క ఫిబ్రవరిలోనే రెండు నెలల్లోనే రెండు వారాల్లోనే క్షమించాలి రెండు వారాల్లోనే మొత్తం ఆరు వేల కోట్ల రుణం అయితే తీసుకున్నట్టు అయిందనమాట. సో ఏది ఏమైనా ప్రజెంట్ ఈ రెండు వేల కోట్లు అయితే ఉద్యోగులకే కేటాయిస్తామని చెప్పేసి ఒకటి క్లియర్గా అయితే తెలుస్తుంది మనకి. ఎందుకంటే పెన్షన్లు అయితే ఇంకా చాలామందికి ఇవ్వాలి కదా, వాటికి సంబంధించి అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.